Day two of stall at Secretariat. Stall అయితే పెట్టాం, కానీ అసలు సేల్స్ అవుతాయా లేదా అని మాకు చాలా డౌట్ ఉండే. స్టాల్ పెట్టిన వన్ అవర్ వరకు మన స్టాల్ సైడ్ కనీసం ఎవరు చూడను కూడా చూడలేదు. డే వన్లో పెట్టినందుకు కనీసం ఒక్కరైనా తీసుకుంటే బాగుండు అనుకున్నాం. ఎగ్జాక్ట్గా సెవెన్ థర్టీకి ఒక మదర్ అండ్ డాటర్ వచ్చారు. వాళ్ళు మన కలెక్షన్ చూసి చాలా ఎగ్జైట్ అయ్యారు. మీ కలెక్షన్ చాలా బాగుంది అని వాళ్ళకి నచ్చినవి తీసుకున్నారు. అందరూ అంటారు కదా, మన ఫస్ట్ కస్టమర్ని బట్టి మన సేల్స్ అవుతాయా లేదా అని డిసైడ్ అవుతాయని. మా జర్నీలో అది మాత్రం నిజమే అయ్యింది. వాళ్ళు ఎంత హ్యాపీగా తీసుకున్నారో మాకు కూడా అంతే హ్యాపీగా సేల్ అయ్యాయి. ఏదో అలా ట్రై చేద్దామని స్టాల్ పెట్టినాం, కానీ మేము ఎక్స్పెక్ట్ చేసిన దానికంటే రెస్పాన్స్ చాలా బాగుంది. వచ్చిన ప్రతి ఒక్క కస్టమర్ మీ కలెక్షన్ యూనిక్ గా చాలా బాగుంది అన్నారు. అలా వాళ్ళు అంటుంటే ఎంత హ్యాపీగా సాటిస్ఫాక్షన్ గా అనిపించిందో. మన కస్టమర్స్ లో ఒక ఇద్దరు మీరు హ్యాంపర్స్ కూడా చేస్తారా అని అడిగారు. మాకైతే అసలు హ్యాంపర్స్ థాటే లేకుండే, కానీ వాళ్ళు వచ్చి అడిగేసరికి అరే అవును కదా, హ్యాంపర్స్ కూడా పెట్టొచ్చు కదా అని అనుకొని ఓకే అండి చేస్తామని చెప్పాం. అలా టూ బర్త్డే హ్యాంపర్ ఆర్డర్స్ అయితే ప్లేస్ అయ్యాయి. ఇప్పటి నుంచి మన స్వస్తిలో హ్యాంపర్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి. డే టూ స్టాల్ కూడా మాకు మంచి ఎక్స్పీరియన్స్ ఇచ్చింది. ఇవాళ కూడా మనం స్టాల్ పెడుతున్నాం. లొకేషన్ వచ్చేసి ఎగ్జాక్ట్ గా అమరదీపం ఆపోజిట్. వీలైతే స్వస్తి స్టాల్ విజిట్ చేయండి.